దేవర ముంగిట నిలిచేదెవరురా? సలసలా మరిగే రక్తంతో ఎర్రటి సముద్రంలో జూనియర్ ఎన్టీఆర్ గారు చేయబోతున్నటువంటి దేవర రచ్చ ఏ విధంగా ఉండబోతుందో ఇవాళ సాయంకాలం ఏడు గంటల రెండు నిమిషాలకు చూడబోతున్నాం ఫియర్ సాంగ్ ద్వారా అయితే. సో దేవర మూవీలో జూనియర్ ఎన్టీఆర్ గారి లుక్స్ కూడా నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ తెప్పించే విధంగానే ఉన్నాయి. అండ్ ఇందులో డ్యూయల్ యాక్షన్ కూడా ఆయన చేయబోతున్నారంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రజెంట్ పార్ట్ వన్కి సంబంధించి ఇవాళ ఫియర్ సాంగ్ అయితే మొదటి సింగిల్గా విడుదల చేయబోతున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా అయితే. ఇప్పటికే ఈ సాంగ్కు సంబంధించిన చిన్నపాటి గ్లిమ్సీ చూస్తే ఫ్యాన్స్తో పాటు సగటు ప్రేక్షకులకు కూడా పూనకాలు వచ్చేసాయి. ఎన్టీఆర్ గారిని మరో పదహైదు సంవత్సరాల క్రితం మనం సింగమలైగా చూసాం, ఈసారి దేవరలో కూడా అదే విధంగా చూడబోతున్నామంటూ ఫ్యాన్స్ పండగ చేసుకుంటా ఉన్నారు. అండ్ ఇక అనిరుద్ గారి మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్ ఉండబోతుందంటూ ఆ చిన్నపాటి గ్లిమ్సీనే తెలియజేసింది. సో మరి చూడాలి మరి సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ గారి జాతర ఏ విధంగా ఉండబోతుందో అనేది ఇవాళ సాయంకాలం ఏడు గంటల రెండు నిమిషాలకు దేవర మూవీ యొక్క సాంగ్ చూశాక మరోసారి మనం మాట్లాడుకుందాం. And advance happy birthday to junior N T R గారు.